హాయ్ అండి, సేమియా బెల్లం పాయసం తయారీ చూద్దాం. ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసి కాజు, కిస్మిస్ వేయించి తీసుకోవాలి. అదే గిన్నెలో ఒక కప్పు సేమియా వేసి బాగా వేయించుకోవాలి. సేమియా బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకుని అదే గిన్నెలో ఒక కప్పు సేమియాకి 2 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ వేసి పాలు బాగా కాగనివ్వాలి. పాలు కాగాక వేయించిన సేమియా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు సగ్గుబియ్యం అరగంట ముందు నానబెట్టుకున్నది సేమియా మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికాయో లేవో ఒక్కసారి చెక్ చేసుకుని బాగా ఉడికాక స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకుని బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి.
కొంచెం ఇలాచీ పొడి వేసుకుని పాయసం మొత్తం కలుపుకుని వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకొని బౌల్లోకి తీసుకోవాలి. అంతే, పాయసం రెడీ.